డప్పు చప్పుళ్లు, సాంప్రదాయ నృత్యాలు, ఆటపాటలు ఏ గిరిజన తండాలో చూసినా ఇప్పుడు ఇదే సందడి వాతావరణం కనిపిస్తోంది. వానలు బాగా కురవాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని గిరిజన తండాల్లో జరిపే సంప్రదాయ పండుగ తీజ్. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పండుగ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. పెళ్లి కాని యువతులు ఈ పండుగలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తారు. ప్రకృతిని ఆరాధిస్తూ మొలకల పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉమ్మడి nizamabad జిల్లాలో గిరిజన తండాల్లో సంప్రదాయ తీజ్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. సందడి వాతావరణంలో గిరిజనులు జరుపుకుంటున్న తీజ్ వేడుకలపై ప్రత్యేక కథనం.
పెళ్లికాని ఆడపిల్లలు మట్టిలో విత్తనాలు నాటి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు ఆరాధిస్తారు. నియమనిష్టలతో ఉపవాస దీక్ష చేస్తూ ప్రతిరోజు నీళ్లు పోసి పూజలు చేస్తున్నారు. తొమ్మిది రోజుల తర్వాత మొలకలైన వాటిని నిమజ్జనం చేస్తారు. ఇక ఈ నిమజ్జన వేడుకలను ఆటపాటలతో యమ సంబరంగా నిర్వహిస్తారు తండవాసులు. ఆధునిక ప్రపంచంలోనూ ఆచారాలను పాటిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాయి గిరిజన తండాలు. తరాలుగా వస్తున్న ఆచారాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఉద్యోగరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ తీజ్ పండుగకు స్వస్థలాలకు చేరుకుని కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలు జరుపుకుంటున్నారు. nizamabad, కామారెడ్డి జిల్లాలో గిరిజన తండాలో తీజ్ పండుగ వేడుకలు అత్యంత ఆరాధ్యంగా సంబరంగా జరుపుకుంటున్నారు. ఉమ్మడి nizamabad జిల్లాలో ఆషాఢ మాసం, శ్రావణ మాసం వచ్చిందంటే గిరిజన తండాల్లో సందడి నెలకొంటుంది. గిరిజన సంప్రదాయం ఈ సమయంలో ఉట్టిపడుతుంది. ప్రతి ఏటా ఆషాఢంలో తీజ్ పండుగను ఘనంగా నిర్వహిస్తారు. కామారెడ్డి, nizamabad జిల్లాలో గిరిజన తండాల్లో తీజ్ పండుగ ఆనందోత్సాహాలతో నిర్వహిస్తారు. తండాలోని సేవాలాల్ ఆలయంలో మొదట పూజలు చేసి ఇంటికి ఒకరి చొప్పున మహిళలు తీజ్లో పాల్గొంటారు.
ఈ తీజ్ అనేది మేము బంజారాలు జరుపుకునే పండుగలలో రెండు ముఖ్యమైనవి, శీతల పండుగ, తీజ్ పండుగ. శీతల అనేది జనరల్గా ఏడుగురు అమ్మవార్లతో చేసే పండుగ. అది అమ్మవార్ల దేవతల, గ్రామ దేవతలకు కొలుచుకుంటూ చేసుకునే పండుగ. తెలుగు వాళ్ళలో బయట వంటలు కోవడం అలాంటివి చేస్తారు. మా దాంట్లో కూడా అదే సాంప్రదాయాన్ని దీన్ని చేస్తున్నాం అన్నట్టు శీతల పండుగ. ఈ తీజ్ పండుగ ఏ విధంగా ఉంటాయంటే, పెళ్లి కాని అమ్మాయిలు గోధుమలు నానబెట్టి పుట్టమన్ను తీసుకొచ్చి ఏడు రోజులు తొమ్మిది రోజులు నియమ నిష్టలతోటి, అంటే బెడ్ మీద పడుకోకుండా చాప మీద పడుకొని ఆయిల్ లేకుండా ఆకుకూరలతోటి వంట చేసుకుని తింటారు. ఇది చాలా పవిత్రమైన పండుగ వాళ్లకు. వాళ్ళు ఏ రోజన్నా ఏదన్నా చిన్న మిస్టేక్ జరిగినా కానీ అక్కడ మేము వాళ్ళు వేసిన బుట్టల్లో మార్పు అనేది కనిపిస్తుంది.
పెళ్లికాని యువతులు తీజ్ని ఇంటి నుంచి బుట్టల్లో పేర్చి దాన్ని నెత్తిమీద పెట్టుకుని తండా